అందరికీ నమస్కారం. గత నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన నాకు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేక ఇబ్బందులు ఉన్నాయని నేను ఒక వీడియో పెట్టడం జరిగినది, రాజకీయాల నుంచి వదులుతున్నానని. తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కార్యకర్తల్ని, నాయకుల్ని మీద చూపించే ఆదరణ చూసి, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో తిరుగుతూ గడప గడప ప్రోగ్రాం చేస్తూ ప్రజల్లో వస్తున్న స్పందన చూసి ఈరోజు నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని కలవడం, మళ్ళీ రాజకీయాల్లో కొనసాగుతానని చెప్పడం, వాళ్ళ ఇద్దరు నన్ను సాదరంగా ఆహ్వానించి నువ్వు రాజకీయాల్లో కొనసాగాలని చెప్పడం కొనసాగాలని చెప్పడం జరిగినది. అందువలన ఈ రోజు నుంచి నేను రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలని నిర్ణయించుకొని ఈ వీడియో పెట్టడం జరిగినది.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.